నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ వినాయక చవితి నుంచి మీ జీవితంలో కొత్త కొత్త మార్పులు రావాలి అని ఆ వారాహి అమ్మని నేను వినాయకుడిని కూడా కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. ఇంకా ఈరోజు వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా వినాయక చవితి రోజున నేను ఒక మంత్రాన్ని చెప్తానండి. ఆ మంత్రాన్ని ఒక 27 సార్లు అనుకుంటూ ఒక 3 నిమ్మకాయల్ని కనుక ఈ 3 చోట్ల కనుక పెట్టగలిగితే నిజంగా అండి ధనానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా విపరీతమైన ధనాభివృద్ధి కలగడానికి మంచి అవకాశం అండి రేపు. ఇంకా ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మన వీడియోలో అండి ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నాము. చాలామంది అండి, అక్క ఈ గురువు గారిని మేము కాంటాక్ట్ అయ్యామక్క, మా సమస్యలు తీరని సమస్యలు ఎన్నో ఉన్నాయి, అలాంటి సమస్యల కోసం ఆయనకి ఫోన్ చేసినప్పుడు నిజంగా చాలా బాగా మంచి పరిష్కారాలను తెలియజేస్తూ ఉన్నారు అని చెప్పి చాలామంది మంచి మంచి కమెంట్స్ తెలియజేస్తూ ఉన్నారండి. ఇంకా ఈ గురువు గారండి నిజంగా ఒక సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఒక వశీకరణ కానివ్వండి, లేదంటే భార్యాభర్తల గొడవలు కానీ, ప్రేమ, పెళ్ళి, సంతానం, మీకు ఎలాంటి సమస్యలైనా సరే కొన్ని పూజల ద్వారా ఇట్టే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన ఫోన్ నంబర్ 9347293375, ఒక్కసారి ఆయనకి ఫోన్ చేసి చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు వినాయక చవితి అండి. అంటే 27వ తారీఖు బుధవారం నాడు మనకి ఈ వినాయక చవితి రావడం అనేది జరిగింది. నిజంగా అండి వినాయక చవితి అంటేనే మన జీవితంలో ఉన్న విఘ్నాలన్నీ కూడా, ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి మంచి అవకాశాలండి. మనం నిజంగా అండి నెలకి ఒక్కసారి వచ్చే సంకష్టహర చతుర్థి రోజునే మనం ఎన్నో రకాల పరిహారాలు చేస్తాం. వాటన్నిటికీ కూడా మించిన ఒక గొప్ప శక్తివంతమైన రోజు అండి, 100 రెట్ల శక్తివంతమైన రోజు రేపు వినాయక చవితి. ఈ వినాయక చవితి అండి మనకి ఈ 26వ తారీఖు మధ్యాహ్నం నుంచి మనకి 27వ తారీఖు మధ్యాహ్నం వరకు కూడా ఈ వినాయక చవితి చతుర్థి ఉందండి. అందువల్ల చాలామంది కూడా 27వ తారీఖునే చేసుకుంటున్నారు. ఎందువల్ల అంటే సూర్యోదయం తర్వాత ఈ చతుర్థి గడియలు ఉండడం వల్ల చాలామంది 27 ఉదయాన్నే చేసుకుంటున్నారు. ఇంకా మనం పూజ చేసుకునే సమయం కూడా తెలుసుకుందామండి. పూజ చేసుకోవాలి 27వ తారీఖున అని అనుకున్న వాళ్ళు మీరు చాలామంది మట్టి విగ్రహాన్ని తెచ్చుకుంటాం కదా, మనం వినాయకుడి విగ్రహాన్ని తెచ్చుకుంటాము. తెచ్చుకునే సమయం కూడా మీరు ఉదయాన్నే 9:15 నుంచి 10:30 లోపు కనుక వినాయకుడిని తీసుకురావడం కానివ్వండి, పూజ చేసుకోవడం కానివ్వండి, ఉదయాన్నే 10:30 లోపు చేసేసుకోండి ఫ్రెండ్స్. లేదక్క మాకు ఆ టైంలో కుదరదు, కొంచెం లేట్ అవుతుంది అని అనుకున్న వాళ్ళు మీరు మధ్యాహ్నం అయినా సరే, అంటే 11:45 లోపు అయినా సరే చేసుకోవచ్చు అనమాట. అంటే ఒక్కొక్క ముహూర్తానికి ఒక్కొక్క శక్తి ఉంటుందండి. మీరు ఎలా చేసినా సరే రేపు మధ్యాహ్నం 3:30 గంటల వరకు కూడా వినాయక చవితి మంచి మంచి గడియలు ఉన్నాయండి. అందువల్ల ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఎలాంటి ఆటంకాలు పట్టి పీడిస్తున్నా కూడా మన నుంచి తొలగిపోవడానికి ఈ వినాయక చవితి చాలండి. అందువల్ల ఫస్ట్ వచ్చే మొదటి పండగ కాబట్టి ఎవ్వరు కూడా ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. అందరూ చేసుకుంటారు. అలా చేసుకోలేని వాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని మాత్రమైనా సరే మీరు చేయడానికి ప్రయత్నించండి. ఎందువల్లంటే కొంతమంది అక్క మాకు మైలుందనో, లేదంటే కనుక మేము చేసుకోలేకపోతున్నాము, మాకు పీరియడ్స్ ఉన్నాయనో, ఏదో ఒక ప్రాబ్లమ్స్ వల్ల చేయలేకపోతూ ఉంటారు, హెల్త్ బాగాలేదనో, అలాంటి వాళ్ళందరూ కూడా వినాయకుడిని తలుచుకొని ఇప్పుడు నేను చెప్పబోయే ఈ పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. నిజంగా వినాయకుడి కథని రేపు ఎవరైతే కనుక వింటారో, విని మనం అక్షంతల్ని కనుక మన తల మీద చల్లుకుంటే ఆ చంద్రుడి నుంచి చంద్రుడిని చూసినా సరే మనకి ఎలాంటి నీలాప నిందలు, మనం చెయ్యని పనికి మన మీద ఎలాంటి నిందలు పడకుండా ఉండాలి అని అంటే కనుక ఖచ్చితంగా ఆ వినాయకుడి కథని విని మన అక్షంతల్ని తల మీద చల్లుకుంటూ ఉంటామండి. ఎందువల్లంటే అనవసరంగా అంటే తెలిసో తెలియకో మన సాయంత్రం పూట చంద్రుని చూస్తే మనకి మనం చేయని తప్పును కూడా మనల్ని బ్లేమ్ చేస్తూ ఉంటారు. ఈ తప్పు తనే చేసింది, తన వల్లే జరిగింది, వాళ్ళ వల్లే జరిగింది అని చెప్పేసి అలాంటి నీలాప నిందలు రాకుండా ఉండడానికి మనం అక్షంతల్ని పైన చల్లుకుంటూ ఉంటాం. అలా కనుక మన అక్షంతలు చల్లుకోలేని పరిస్థితిలో మీరు వినాయకుడిని తలుచుకోనైనా సరే మనం చంద్రుని బయటికి వెళితే సాధారణంగా అందరూ కూడా చంద్రుని చూడడానికి భయపడుతూ ఉంటారు, ఎవరు కూడా చూడరు. ఎందువల్ల అంటే శమంతకం అనే కథ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అందువల్ల ఆయన దగ్గర నుంచి మనకి నీలాప నిందలు తొలగిపోవాలి అనడానికి ఈ వినాయకుడి కథని మనం వింటాము, అక్షంతలు చల్లుకుంటూ ఉంటాము. ఇంకా మీరు రాత్రిలోపండి ఈ 3 నిమ్మకాయలతో ఒక చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. 3 నిమ్మకాయలు మీరు ఏం చేస్తారంటే, మీరు వినాయకుడి దగ్గర ఎన్నో మనం పువ్వులు, పళ్ళు, పలహారాలు అన్నీ చేసి పెడతాం ఆయనకి. వాటితో పాటు ఈ 3 నిమ్మకాయలని మీరు మొక్కుకొని, 3 నిమ్మకాయలని అరచేతిలో పెట్టుకొని 3 విషయాలండి. అంటే మీకు ఎలాంటి విఘ్నాలు ఉన్నాయో ఎన్నో రోజుల నుంచి తొలగిపోవాలి, కష్టాలు తొలగిపోవాలి, ఒక ఆదాయం అనేది పెరగాలని కానీ, ఒక సంతాన భాగ్యం గురించి కానీ, ఏదైనా సరే 3 కోరికలను కోరుకొని ఆ 3 నిమ్మకాయలని ఆ పూజ గదిలో వినాయకుడి దగ్గర పెట్టండి. మీరు రాత్రిలోపైనా సరే, ఒకవేళ పూజ గదిలోకి వెళ్ళలేదు, పూజ చేసుకోలేదు అని అనుకున్న వాళ్ళైనా సరే, మామూలుగా నిమ్మకాయలను కొనైనా సరే మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అరచేతుల్లో నిమ్మకాయలను కొని పెట్టుకొని మీకు మీ విఘ్నాలు ఏమైతే ఉన్నాయో, ఆటంకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ 3 నిమ్మకాయలతో మీరు చక్కగా, నిమ్మకాయకి ప్రాణం ఉంటుందంటండి చెట్టు నుంచి కోసిన తర్వాత అయినా సరే. అందువల్ల మనం ఏం చెప్పినా సరే అబ్జర్వ్ చేసుకుంటూ వింటుందన్నమాట నిమ్మకాయలు. అందువల్ల వాటితో చెప్పండి మీ కష్టాలని, కోరికల్ని ఏదైతే ఉన్నాయో అవి చెప్పండి. చెప్పి పూజ గదిలో పెట్టే వాళ్ళైతే పూజ గదిలో పెట్టండి, కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ పెట్టండి. లేదక్క మాకు పూజ గదిలో వెళ్ళడానికి కుదరదు అని అనుకున్న వాళ్ళు మనసులో అనుకొని ఆ నిమ్మకాయలని కొంచెం సేపు రాత్రిలోపైనా సరే చేసుకోవచ్చు. మధ్యాహ్నం 3:30 గంటల వరకే మంచి మనకి వినాయక చవితి గడియలు ఉన్నాయండి. కానీ రాత్రిలోపైనా సరే మీరు చేసుకోవచ్చు అనమాట, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఆ నిమ్మకాయల్ని మీరు 3 చోట్ల పెట్టాలన్నమాట. ఎక్కడెక్కడ పెట్టాలి అని అంటే మీరు ఫస్ట్ ఒక నిమ్మకాయని పూర్తిగా ఉండే నిమ్మకాయ అండి, అంటే ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయల్ని తీసుకోండి. ఆ నిమ్మకాయల్ని ఒకటి మీ బీరువాలో అండి, అంటే మొక్కుకొని పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక గంట సేపు మొక్కుకోలే అంటే పూజలోకి వెళ్ళలేని వాళ్ళు ఆ నిమ్మకాయని ఒకటి మీ బీరువాలో పెట్టండి. ఆ తర్వాత ఇంకొక నిమ్మకాయని మీ బియ్యం డబ్బా ఉంటుంది కదా, ఆ బియ్యం డబ్బాలో పెట్టండి. ఇంకొక నిమ్మకాయని మీకు బిజినెస్ కానీ లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళైతే కనుక ఆఫీస్ డ్రా ఉంటుంది కదా అక్కడ కానీ, లేదంటే మీరు క్యారీ చేసే బ్యాగులు ఉంటాయి కదా, ఎవరైనా జెంట్స్ మనం ల్యాప్టాప్ తీసుకెళ్ళటం కానీ బ్యాగులు తీసుకెళ్ళడం, స్కూల్ పిల్లలు ఉన్నారు కదా, ఎవరైతే కనుక పిల్లలు వాళ్ళ మాట వినట్లేదు, వాళ్ళు చెప్పిన మాట వినట్లేదు, వాళ్ళు సరిగ్గా చదువుకోవట్లేదు అని అనుకుంటున్నారో వాళ్ళ బ్యాగ్లో ఈ నిమ్మకాయని వేయండి. ఒక 3 రోజుల పాటు అలాగే ఉంచండి ఫ్రెండ్స్. ఎక్కడెక్కడైతే పెట్టారో ఈ 3 చోట్ల కంపల్సరీగా పెట్టండి. ఒకటి బీరువాలో పెడుతున్నాం ఎందుకు, మన ఆదాయం పెరగటం కోసం. ఇంకొకటి పిల్లల బ్యాగ్లో పెడుతున్నాం ఎందుకు అంటే వాళ్ళు మన మాట వినాలి అని చెప్పేసి వాళ్ళకి ఉన్న చెడు అలవాట్లన్నీ కూడా తొలగిపోవాలి అని. ఇంకొకటి మనం బియ్యం డ్రమ్ములో వేస్తున్నామండి, ఎందుకోసము అనంటే తిండికి ఎలాంటి లోటు లేకుండా ఒక 10 మందికి మనం సహాయం చేయగలిగే ఒక స్థాయికి రావాలి అని కోరుకుంటూ ఈ పరిహారాన్ని మనం చేస్తున్నామండి. ఈ 3 నిమ్మకాయల్ని కూడా ఒక 3 రోజుల పాటు మీరు అలాగే ఉంచేసి ఆ తర్వాత తీసేసి ఆ 3 నిమ్మకాయల్ని కూడా కోసేసి బయట పిండేసేసి పారేసేయండి. అలాగే ఫుల్గా ఉన్న నిమ్మకాయల్ని బయట పారేసేయకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.